ఒక తెలివైన వ్యక్తికి జనాల మైండ్తో ఎలా ఆడుకోవాలో బాగా తెలుసు. మహమ్మద్ అలీ మంచి బాక్సరే కాదు, చాలా తెలివైన వారు కూడా. ఫైటింగ్ మధ్యలో తన ఆపోజిట్ ఫైటర్తో నీ హైట్ ఎంతో చెప్పు, ఎందుకంటే నిన్ను నాకౌట్ చేసి కింద పడేసిన తర్వాత నేను ఎంత వెనక్కి జరగాలో క్లియర్గా తెలియాలిగా అనేవారట. ఈ మాటతో తన ఆపోజిట్ ఫైటర్ మైండ్లో క్లియర్గా గెలిచేది నేనే అన్న విషయాన్ని బలంగా వెళ్లేలా చేసేవారట. మహమ్మద్ అలీ గారి ఈ పవర్ఫుల్ వర్డ్స్కి ఆపోజిట్ ఫైటర్ డిఫెన్స్లోకి వెళ్ళి గట్టిగా పోటీ కూడా చేసేవారు కాదట. మాట్లాడే టెక్నిక్ మ్యాజిక్ కంటే చాలా పవర్ఫుల్. ఈ మాటలతో ఈ ప్రపంచాన్ని గెలవచ్చు. మాట్లాడే టెక్నిక్ ఉన్నవాడు ఎంతటి జ్ఞానినైనా బోల్తా కొట్టించి తన పని చేయించుకోగలడు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులే. స్వార్థం లేకపోతే ఈ జనాలు మనల్ని బ్రతకనివ్వరు కూడా. అందుకే మాట్లాడే విధానం బాగుంటే ఎవరితో అయినా ఏ పనినైనా ఈజీగా చేయించుకోవచ్చు. నేను ఈ వీడియోలో మీకు 21 తెలివైన ట్రిక్స్ చెబుతాను. అవి మీ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు ఒకవేళ నమ్మకం లేకపోతే ట్రిక్ నంబర్ 3 వరకు మాత్రమే చూడండి, గ్యారంటీగా చెప్తున్నా. ఆ తర్వాత ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తారు. లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. వీడియో మీకు ఎలాగూ నచ్చుతుంది. లాస్ట్లో ఏ ట్రిక్ మీకు బాగా నచ్చిందో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. నంబర్ 1, బలహీనత. చచ్చినా కూడా మీ బలహీనతల్ని ఎవరితో షేర్ చేయకండి. మనం ఎలా అంటే మన లైఫ్లోకి వచ్చే ప్రతి వాళ్ళని మనకంటే ఎక్కువగా నమ్ముతాం. గుడ్డిగా నమ్మి మన సీక్రెట్స్ని, మన వీక్నెసెస్ని అన్ని వాళ్లతో చెప్పేస్తాం. ఒకవేళ మీరు కూడా ఇలా చేస్తూ ఉంటే ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు మీరు ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది. ఒకవేళ మీ ఫ్రెండ్ మీకు శత్రువుగా మారితే మీరు షేర్ చేసిన ఆ సీక్రెట్సే, ఆ బలహీనతల్నే వాడుకొని మీ నాశనానికి కారణమవుతాడు. అందుకే మీ బలహీనతల్ని మీ వరకు మాత్రమే పెట్టుకోండి, ఎవరితో కూడా షేర్ చేయకండి. Number 2, self respect. ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయి దిగజారిపోయారనుకోండి, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఇలా చేస్తే మీకంటూ ఏ వాల్యూ ఉండదు. జనాలు మిమ్మల్ని లెక్కలోకి కూడా తీసుకోరు. అందుకే జనాలు గినాలు జాంతానై. ఫస్ట్ మన సెల్ఫ్ రెస్పెక్ట్, ఆ తర్వాతే ఏదైనా. అవసరం కంటే ఎక్కువగా ఎవరి ముందైనా లొంగిపోవడం మిమ్మల్ని బానిసలుగా మారుస్తుంది. రాజులా బ్రతకడం చేత కాకపోతే రాక్షసుడిగా అయినా బ్రతుకు, కానీ ఒకరి కింద బానిసగా మాత్రం అస్సలు వద్దు. Number 3, right words. ఈ ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ ఆయుధం ఏదైనా ఉంటే అది మన మాట తీరు, మనం మాట్లాడే మాటలు. కరెక్ట్ టైంలో కరెక్ట్ వర్డ్స్ని మనం మాట్లాడగలిగితే మన పని సగం పూర్తయినట్లే. రైట్ అండ్ పవర్ఫుల్ వర్డ్స్ వాడి తయారు చేసిన 30 సెకండ్ల యాడ్ కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తుంది.
రైట్ వర్డ్స్కి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మరేదీ ఉండదు. అందుకే తక్కువగా సులువైన భాషలో కాన్ఫిడెంట్గా మాట్లాడండి. నంబర్ 4, సెల్ఫిష్. మీ మైండ్లో ఒక మాటని క్లియర్గా ఫిక్స్ చేసుకోండి. ఈ కలియుగంలో స్వార్థం లేని మనిషి అంటూ అసలు లేనే లేడు. తెలివైన వాడు దీన్ని చాలా త్వరగా అర్థం చేసుకుంటాడు. దీన్ని ఉపయోగించే తన పనిని ఈజీగా చేయించుకుంటాడు. ఇక్కడ ఏ స్వార్థం లేకుండా ఎవరు ఎవరి పని కూడా చేయరు. ఫలానా ఇస్తే, ఫలానా పని చేస్తే అదిస్తా ఇదిస్తా అని చెప్పండి, ఆగ మేఘాల మీద మీ పనులన్నీ పూర్తవుతాయి. మీ ఫ్యామిలీ తప్పించి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మీ దగ్గర ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే స్వార్థపరులే. ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీన్ని అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు ఇది నమ్మకపోతే నష్టపోవాల్సింది మీరే, ఇంకా మీ ఇష్టం. Number 5, negative questions. ఎవరైనా మిమ్మల్ని నెగటివ్ క్వశ్చన్స్ వేసి రెచ్చగొడితే కోపంతో రెచ్చిపోవాల్సిన పని లేదు. మీరు ఎగ్జాంపుల్గా ధోనీనే తీసుకోండి. ఆయన్ని ఎవరైనా ప్రెస్ మీట్లో నెగటివ్ క్వశ్చన్ అడిగితే ఎంత కూల్గా తెలివిగా ఆన్సర్ చేసేవారు. నెక్స్ట్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ కూడా ఇచ్చేవారు కదా ఆయన. ఒకవేళ మీరు కూడా ఎవరైనా నెగటివ్ క్వశ్చన్ అడిగితే కోప్పడ్డారనుకోండి, మీ దగ్గర ఆన్సర్ లేదు అన్నట్టు ప్రొజెక్ట్ అవుతుంది. మీరు గట్టిగా అరిచి నిజాల్ని దాచేయడానికి ట్రై చేస్తున్నారు అనిపిస్తుంది. అందుకే నెగటివ్ క్వశ్చన్స్కి చాలా కూల్గా తెలివిగా ఆన్సర్ చేయడం నేర్చుకోవాలి. ఇలా చేసే జనాలు మీ మీద సెటైర్ వేయాలన్నా, అడ్డదిడ్డమైన ప్రశ్నలు అడగాలన్నా 100 సార్లు ఆలోచిస్తారు. నంబర్ 6, పేషెన్స్. ఎవరి దగ్గర అయితే పేషెన్స్ ఉండదో ఆ వ్యక్తికి ప్రతి చోట నష్టం వాటిల్లుతూనే ఉంటుంది. ఏదైనా పని చేసే ముందు లాభ నష్టాలు క్లియర్గా చూసుకొని ఓపికగా నిర్ణయం తీసుకోవాలి. కొంతమంది మనల్ని ఫాస్ట్గా నిర్ణయం తీసుకోమని ప్రెషర్ చేస్తూ ఉంటారు. ఆ ప్రెషర్లో మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ని, లాస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోండి. ఆతృత అంత మంచిది కాదు. Number 7, topic zone. ఎవరితో అయినా ఏదైనా టాపిక్ గురించి మాట్లాడే ముందు అవతలి వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి స్టడీ చేయండి. ఆ టాపిక్ని బాగా అర్థం చేసుకోండి. ఆ తర్వాతే టాపిక్ జోన్లోకి వెళ్ళి మాట్లాడడం స్టార్ట్ చేయండి. ఏదైనా టాపిక్ గురించి మాట్లాడాలంటే ఆ టాపిక్ మీద పూర్తి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడే మనం మాట్లాడే మాటలు ఎఫెక్టివ్గా ఉంటాయి, అవతలి వాళ్ళ మీద ఇంపాక్ట్ పడేలా చేస్తాయి. నంబర్ 8, కాన్ఫిడెన్స్. ఒకవేళ మీరు చెప్పేది అబద్ధమే అయినా కాన్ఫిడెంట్గా చెబితే అది నిజమనే నమ్ముతారు. మీరు కాన్ఫిడెంట్గా లేకుండా నిజం చెప్పినా కూడా అబద్ధమనే అనుకుంటారు. జనాలు మనల్ని నమ్మాలంటే మనం కాన్ఫిడెంట్గా ఉండడం చాలా ముఖ్యం. నంబర్ 9, అనవసరంగా ఎక్కువ మాట్లాడడం అనేది తన వాల్యూని తనే తగ్గించుకుంటున్నట్టు. యాసిడ్లో నీళ్లు ఎక్కువగా పోస్తే తన గాఢత్వాన్ని కోల్పోతుంది, ఎక్కువ ప్రభావాన్ని కూడా చూపించలేదు. ఎక్కువగా మాట్లాడి జనాల్ని ఇంప్రెస్ చేయాలని అనుకోవడం చాలా తప్పు. ఇలా చేస్తే జనాల దృష్టిలో మీరు లోకువ అయిపోతారు. తక్కువగా మాట్లాడే వాళ్ళ మాటలు జనాల్ని బాగా ప్రభావితం చేస్తాయి. అందుకే తక్కువగా మాట్లాడండి, పనికొచ్చే మాటలు మాత్రమే మాట్లాడండి. Number 10, eye contact. చాలా మంది ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా అటు ఇటు చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇలా చేస్తే అవతలి వాళ్ళకి వాళ్ళ మాటల్ని మీరు లైట్గా తీసుకుంటున్నారు అనిపిస్తుంది. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు సూటిగా వాళ్ళ కళ్ళల్లో చూసి నవ్వుతూ కాన్ఫిడెంట్గా మాట్లాడండి. నంబర్ 11, విమర్శ నిచ్చెన లాంటిది, పొగడ్త పాము లాంటిది. మీతో తీయగా మాట్లాడుతూ పొగిడే వాళ్లతో దూరంగా ఉండండి. వీళ్లతో చాలా ప్రమాదం. స్వార్థం లేకుండా ఇక్కడ ఎవరు ఎవరిని పొగడరు. పొగడ్త మీలో అహంకారాన్ని పెంచుతుంది. మిమ్మల్ని పొగిడి మీకు నష్టం కలిగించడమే కాకుండా వాళ్లకు కావాల్సింది కూడా మీతో చేయించుకుంటూ ఉంటారు. Number 12, speed and steady thinking. ఒక రాజు తన మంత్రులందరికీ తలా 1000 నాణ్యాలు ఇచ్చి, ఈ నాణ్యాల్ని మీకు ఇష్టం వచ్చిన చోట ఖర్చు పెట్టొచ్చు, కానీ 2 షరతులు అన్నారు. ఒకటి, ఎప్పుడైతే మీరు వీటిని ఖర్చు పెట్టాలి అనుకుంటున్నారో అప్పుడు నా మొహం చూసి ఖర్చు పెట్టాలి. రెండవది, ఈ రోజు నుంచి 7 రోజుల వరకు మీకు ఎవరికీ కూడా నన్ను కలిసే అవకాశం లేదు అన్నారు. 7 రోజుల తర్వాత ఎవరైతే 1000 నాణ్యాల్ని ఖర్చు పెడతారో వాళ్ళకి 5000 నాణ్యాలు మరియు ఆ స్థానంలో మంచి పదవి ఇస్తా అని కూడా ప్రకటించడం జరుగుతుంది. రాజు చెప్పింది విని అందరూ పరేషాన్ అవుతారు. 8వ రోజు రాజు అందరినీ పిలిచి అడిగితే అందరూ కూడా ఒకే ఆన్సర్ చెబుతారు. మిమ్మల్ని చూడకుండా ఎలా వీటిని ఖర్చు పెట్టడం, మీరు కలవను కూడా కలవలేదు. అప్పుడు ఒక తెలివైన మంత్రి, రాజుగారు, నేను అన్ని నాణ్యాల్ని మీ షరతుల ప్రకారంగానే ఖర్చు పెట్టా అని చెబుతాడు. రాజు దీనికి ఆశ్చర్యపోయి ఇదెలా అని అడిగితే మంత్రి, నేను ఎప్పుడెప్పుడు ఈ నాణ్యాల్ని ఖర్చు పెట్టానో అప్పుడప్పుడు ఈ నాణ్యాల్ని చూసి ఖర్చు పెట్టాను, ఎందుకంటే ఈ రాజ్యంలోని నాణ్యాలపై మీ ఫోటో ముద్రించి ఉంది కదా అని అన్నాడు. ఏ సిచ్యువేషన్లో అయినా మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది కాదు, ఏ సిచ్యువేషన్లో అయినా మీరు ఎంత స్పీడ్ అండ్ స్టడీగా ఆలోచిస్తున్నారు అనేదే మ్యాటర్. కొన్నిసార్లు మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కుపోతామంటే అందులోంచి బయటికి రావడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్లోంచి బయటికి వస్తామో అప్పుడు అది మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది. నంబర్ 13, కాలికి తగిలిన దెబ్బ నడవడం నేర్పిస్తుంది, గుండెకి తగిలిన దెబ్బ బ్రతకడం నేర్పిస్తుంది. అయినా కూడా కొంతమందికి ఇది అర్థం కాదు. ఒకసారి మిమ్మల్ని మోసం చేస్తే రెండవసారి మోసం చేసే ఛాన్స్ ఎవరికి ఇవ్వకండి. నంబర్ 14, ఈ ప్రపంచంలో స్వార్థం అనే పదానికి చాలా బలం ఉంది. స్వార్థం తీరిపోతే ఎన్ని సంవత్సరాల బంధమైనా క్షణాల్లో బలహీనమైపోతుంది. తెలివిగా ఉండి ఇతరుల స్వార్థాన్ని తీరనివ్వకండి. వాళ్ళ స్వార్థం తీరనంత వరకు వాళ్ళు మీ గుప్పిట్లో ఉన్నట్టు. ఆ స్వార్థం ఏదైనా కావచ్చు, పవర్, మనీ, టైం ఏదైనా, వాళ్ళ స్వార్థం తీరనంత వరకు వాళ్ళు మీరు చెప్పిందే వింటారు, దాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక జ్యోతిష్యుడు తన రాజుగారితో మాట్లాడుతూ 10 రోజుల్లో రాణి చనిపోతారు అని చెప్తే అది అలానే జరుగుతుంది. రాజుగారికి ఇతని భవిష్యవాణి కరెక్ట్ అని నిరూపించుకోవడానికి ఇతనే రాణిగారిని చంపి ఉంటాడా అనే అనుమానం వస్తుంది. ఇలా ఆలోచిస్తూ రాజుగారు ఆ జ్యోతిష్యుని చూసి భయపడిపోతూ ఉంటారు. ఎలాగైనా ఆ జ్యోతిష్యుని చంపాలని డిసైడ్ అయిపోతారు. చంపే ముందు రాజు, నువ్వు జ్యోతిష్యుడివి కదా, నీ చావు ఎప్పుడు వస్తుందో చెప్పు అని అడుగుతారు. జ్యోతిష్యుడు చాలా తెలివిగా జవాబిస్తాడు. రాజుగారు, మీరు ఎప్పుడైతే చనిపోతారో దానికంటే 2 రోజుల ముందు నా చావు వస్తుంది అని చెబుతాడు. ఇది విన్న రాజుగారు చాలా భయపడిపోయి, ఈరోజు ఇతన్ని చంపితే 2 రోజుల తర్వాత నేను చనిపోతా అని అనుకొని ఇతన్ని వదిలేయడమే కరెక్ట్ అనుకొని వదిలేస్తాడు. జనాల్ని ఎంత డిపెండ్ చేయాలి అంటే వాళ్ళు మనకు చెడు చేయాలన్నా 1కి 100 సార్లు ఆలోచించాలి. నంబర్ 15, ఇప్పుడు నేను మీతో ఒకటి పచ్చి నిజం మాట్లాడబోతున్నాను. ఇది మీకు వినడానికి చాలా హార్ష్గా కూడా అనిపించవచ్చు, అయినా నేను చెప్పాలనుకున్నది చెప్పే తీరుతాను. ఏ గోల్ లేకుండా గాలికి తిరిగే వాళ్లతో ఉండకండి. దొంగతో పాటు తిరిగితే రెండవ దొంగ మీరే అవుతారు. ఏ డ్రీమ్ గోల్ లేని వాళ్లతో కలిసి ఉంటే మీరు అలానే తయారవుతారు. నిత్యం ఏదో ఒకటి నేర్పించే వాళ్లతో, మీ కెరియర్కి హెల్ప్ అయ్యే వాళ్లతో ఉండడానికి ప్రయత్నించండి. నంబర్ 16, నిర్ణయాలు మనసుతో కాదు మైండ్తో తీసుకోండి. ఎవరైతే ఎమోషనల్గా ఉండి తను తీసుకునే నిర్ణయాలు మైండ్తో కాకుండా మనసుతో తీసుకుంటారో ఇలాంటి వారిని తెలివైన వాళ్ళు ఎమోషనల్గా వాడుకొని వదిలేయడం చేస్తూ ఉంటారు. అందుకే నిర్ణయాలు మనస్సుతో కాదు మైండ్తో తీసుకోండి. నంబర్ 17, ట్రస్ట్. అబద్ధాలు చెప్పి జనాల్ని మీ వైపైతే అట్రాక్ట్ చేసుకోగలరు, కానీ అవి అబద్ధాలని తెలిసిన రోజున నీకు 1% కూడా విలువ ఉండదు. మీరు చెప్పిన అబద్ధాలు మిమ్మల్ని ఏదో ఒక రోజు నిలువునా తగలబెడతాయి. అందుకే హార్ష్గా అనిపించిన నిజాలు మాత్రమే చెప్పండి, అప్పుడు మీకు మీ మాటలకు ఒక విలువ ఉంటుంది. నంబర్ 18, నేను మాత్రమే చాలా తెలివైన వాణ్ణి అనుకోకండి.
ఎందుకంటే వేరే వాళ్ళు చెప్పింది కూడా జాగ్రత్తగా వినండి. ఓవర్ కాన్ఫిడెంట్గా నేను అందరికంటే ఇంటెలిజెంట్ అని మాత్రం అనుకోకండి. ఒక ఊర్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు, సురేష్, రమేష్. సురేష్ రమేష్కి ఏం తెలీదు, మందబుద్ధివాడని అనుకునేవాడు. తనని తాను చాలా ఇంటెలిజెంట్ అనుకునేవాడు. ఒకరోజు సురేష్ మరో ఫ్రెండ్ రాజు కలిస్తే అతనితో, నీకు తెలుసా రమేష్ గాడు ఒక పెద్ద ఫూల్. రాజు, ఎందుకలా అంటున్నావు? సురేష్, అయితే చూడు వాడు ఎంత పెద్ద ఫూలో ఇప్పుడే ప్రూవ్ చేస్తా అంటాడు. సురేష్ రమేష్ని పిలిచి, రమేష్ నా దగ్గర 2 నోట్లున్నాయి, ఒకటి 100 రూపాయల నోటు, రెండవది 10 రూపాయల నోటు, వీటిలోంచి నువ్వు ఏదో ఒక నోటు మాత్రమే తీసుకోవాలి అంటాడు. రమేష్ ఎప్పటిలాగానే 10 రూపాయల నోటు తీసుకొని వెళ్ళిపోతాడు. సురేష్ గట్టిగా నవ్వి, చూసావా వాడు ఎంత పెద్ద ఫూలో అంటాడు. ఇదంతా చూసిన రాజు రమేష్ని పిలిచి, నువ్వు 100 రూపాయల నోటు వదిలి 10 రూపాయల నోటు ఎందుకు తీసుకున్నావు? రమేష్, నేను ఏ రోజైతే 100 రూపాయల నోటు తీసుకుంటానో ఆ రోజు నుంచి సురేష్ నాతో ఈ గేమ్ ఆడడం మానేస్తాడు. సురేష్ తనను తాను చాలా ఇంటెలిజెంట్ అనుకుంటాడు. తను ఇలా అనుకున్నన్ని రోజులు నాకు డబ్బులు వస్తూనే ఉంటాయి, నేనెందుకు వాటిని పోగొట్టుకోవాలి అంటాడు. అందరినీ ఫూల్ చేసే క్రమంలో మీరు ఫూల్ అయ్యే ఛాన్స్ ఉంది, కొద్దిగా జాగ్రత్త వహించండి. Number 19, time and value. అవసరమైన దానికంటే ఎక్కువ టైం అండ్ వాల్యూ జనాలకు గనుక ఇస్తే జనాలు నిన్ను చులకనగా చూస్తారు, పని పాట లేదనుకుంటారు. అందుకే మీ టైం అండ్ వాల్యూ కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయండి. Number 20, show yourself strong. పలానా పాము విషపూరితమైంది కాకపోయినా జనాల్ని బెదిరించడానికి బుస కొట్టడం మాత్రం మానదు. మనకు నీతి నిజాయితీ ఉండాలి, కానీ వాటిని అడ్వాంటేజ్ తీసుకొని మనల్ని వాడుకొని పడేసేంత నీతి నిజాయితీలు మాత్రం వద్దు. గుర్తుందిగా, ఇక్కడ వంకరలు లేని చెట్లనే ముందుగా నరుకుతారు. అందుకే ఏదేమైనా సరే బలంగా ఉన్నామని జనాల్ని గుడ్డిగా నమ్మించండి. నంబర్ 21, జనాల్ని వాళ్ళు వేసిన వలలోనే వాళ్ళనే ఇరికించండి. జోధా అక్బర్ సినిమాలో ఒక వ్యక్తి రాజుని కలవడానికి వెళ్తాడు. గేటు దగ్గర ఉన్న సిపాయి అడ్డుకొని, లోపలికి వెళ్ళనిస్తా, కానీ రాజుగారు లోపల ఏది ఇచ్చినా అందులోంచి సగం నాకు ఇవ్వాలి అంటాడు. ఆ వ్యక్తి లోపలికి వెళ్ళి రాజుగారితో మాట్లాడిన తర్వాత, రాజుగారు నాకు 100 కొరడా దెబ్బలు ఇప్పించండి అని అడుగుతాడు. ఈ వింత కోరికకు రాజుగారు ఆశ్చర్యపోయి, ఏంటి ఈ ప్రశ్న అని అడుగుతారు. మీ సిపాయి మీరు లోపల ఏది ఇచ్చినా అందులోంచి సగం నాకు ఇవ్వమని అడిగాడు, అందుకే నాకు 100 కొరడా దెబ్బలు ఇప్పించండి అని అడుగుతాడు ఆ వ్యక్తి. నిజం తెలుసుకున్న రాజు కోపంతో ఊగిపోయి సిపాయిని లోపలికి పిలిచి ఆ 100 కొరడా దెబ్బలు అతనికే వేస్తాడు. జనాల్ని తెలివిగా వాళ్ళు పన్నిన కుట్రలోనే వాళ్ళనే ఇరికించండి. ఎవరికి చెడు చేయకండి, ఎవరి నుండి చెడు జరిగితే మాత్రం సహించకండి. మీ ఒక్క లైక్, ఒక్క కామెంట్ ఇంకా మంచి కంటెంట్ చేయడానికి నన్ను మోటివేట్ చేస్తుంది. అట్లీస్ట్ మీకు ఇవన్నీ కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep inspiring, stay connected and stay motivated. Signing off, Azhar edutok.